నమస్కారం, Divitimedia స్వాగతం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చించుకోవడం కోసం మీ ముందుకు వస్తున్నాను. బూర్గంపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలో 6.5 కోట్ల ఖర్చు చేసి గత సంవత్సరం అంటే 2023-24లో 584 పనులు ఉపాధి హామీ పథకం కింద చేశారంట. ఆ పనులకు సంబంధించి socialaudit గత 10 రోజుల క్రితం నుంచి జరిగింది. ఆ social ఆడిట్లో ఏ ఏ అంశాలు, ఎలా పనులు ఎలా జరిగాయి, నిధులు ఎలా ఖర్చు చేశారు, ఇప్పుడు పనుల తీరు, నాణ్యత ఇవన్నీ ఎలా ఉన్నాయి, వాటికి సంబంధించిన రికార్డు మెయింటెనెన్స్ కానీ, musterroles కానీ, బోర్డ్స్ పెట్టడం కానీ, ఇట్లాంటి అన్ని విషయాల్లో socialaudit టీం పరిశీలన జరిపింది. 10 రోజుల నుంచి పరిశీలన జరిపి మొదటి స్థాయిలో అంటే grampanchayath స్థాయిలో గ్రామ సభ నిర్వహించి ఆ గ్రామ సభలో వాళ్ళు కనుక్కున్న social ఆడిట్లో కనుక్కున్న అంశాలను ఆ గ్రామ సభలో చర్చించి అక్కడ ఫిల్టర్ చేసుకుని, అంటే అందులో అవకతవకలుగా గుర్తించిన వాటిపై ఈజీఎస్ స్టాఫ్ ఏమన్నా ఆధారాలు చూపిస్తే, అభ్యంతరాలు వ్యక్తం చేస్తే వాటిని సరి చేసుకున్న తర్వాత నిన్న శనివారం బూర్గంపాడు మండల పరిషత్ కార్యాలయంలో socialaudit బహిరంగ చర్చా వేదిక అంటే openforum అంటారు. ఆ openforum నిన్న శనివారం బూర్గంపాడు మండల పరిషత్లో జరిగింది. ఈ మొదటి దశలో పంచాయతీ స్థాయిలో ఫిల్టర్ చేసిన ఆ అవకతవకలు అయితే, అక్రమాలు అయితే, కొన్ని పొరపాట్లు అయితే, ఇట్లా అన్నీ ఫిల్టర్ చేసిన తర్వాత కూడా నిన్న జరిగిన socialaudit ఓపెన్ ఫోరంలో చర్చించడం జరిగింది. దానికి జిల్లా స్థాయి నుంచి ombudsmen, తర్వాత vigillence అధికారులు, జిల్లా స్థాయి ప్రిసైడింగ్ అధికారులు, ఇట్లా మొత్తం అందరు అధికారులు హాజరై దాని మీద ఏం జరిగిందనేది చర్చించిన తర్వాత అక్కడ ఎవరైతే బాధ్యులు ఉన్నారో అవకతవకల అక్రమాలకి వాళ్ళ మీద చర్యల కోసం సిఫార్సు చేస్తారు. ఈ విధంగా జరిగే ఓపెన్ ఫోరంలో కూలీలు హాజరు కావాల్సిన అవసరం ఉంటుంది. అక్కడ క్షేత్రస్థాయిలో ఏం జరిగింది, వీళ్ళు అవకతవకలు అని చెప్తున్నవి నిజమేనా, అసలు పనులు జరిగాయా లేదా, ఇట్లాంటి అన్ని విషయాలపై కూలీల నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి openforum నిర్వహిస్తారు. ఆ కూలీలు హాజరుపరచాల్సిన బాధ్యత ఈజీఎస్ సిబ్బందిపై ఉంటుంది. అంటే ఈజీఎస్ అంటే మండల స్థాయిలో ఒక ఏపీఓ ప్రత్యేకంగా ఉంటారు ఈజీఎస్ కార్యక్రమాలని చూడడం కోసం. ఆ ఏపీఓ పైన పర్యవేక్షణ కోసం ఎంపీడీఓ కూడా అధికారం ఉంటుంది. ఆ ఏపీఓ పరిధిలో టెక్నికల్ అసిస్టెంట్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు, మేట్లు ఇలా 3 స్థాయిల్లో పర్యవేక్షణ స్టాఫ్ సిబ్బంది ఉంటారు. వీరంతా పర్యవేక్షణ జరిపిన తర్వాత జరిగిన పొరపాట్లు, అవకతవకలు, అక్రమాల మీద చర్చించి నిర్ణయాలు తీసుకోవడం కోసం జరిగిన ఓపెన్ ఫోరంలో కూలీలు అస్సలు ఒక్కలంటే ఒక్క కూలీ కూడా హాజరు కాకపోవడం చాలా విచిత్రంగా ఉంది. ఇప్పుడు బూర్గంపాడు మండలంలో 17వ విడత, అంటే ఇప్పటివరకు 16 విడతలు socialaudit అయిపోయిన తర్వాత నిన్న శనివారం 17వ విడత socialaudit జరిగింది. ఈ 17వ విడత సోషల్ ఆడిట్లో ఒక్క కూలీ కూడా హాజరు కాలేదు. socialaudit బృందం, తర్వాత ఈజీఎస్ సిబ్బంది, మండల అధికారులు వీళ్ళు మాత్రం హాజరై పనులు జరిగిన దాని మీద సోషల్ ఆడిట్లో వచ్చిన అభ్యంతరాలు, అక్రమాలు, అవకతవకల మీద చర్చించి ఓపెన్ ఫోరంలో నిర్ణయాలు తీసుకోవడానికి నిర్వహించారు. ఆ ఓపెన్ ఫోరం ఎలా జరిగిందనేది కార్యక్రమం ముగింపు దశలో వచ్చిన అధికారులు కూలంకషంగా చెప్పారు. వాటికి సంబంధించిన వివరాలు వాళ్ళ మాట.
వీళ్ళకి అది లేదు సార్. కనీసం రికార్డ్ అన్న చూస్తారు. నేను మొక్కలు పంపించేసినప్పటికీ రిజిస్టర్ అయినా ప్రాపర్గా ఉండాలనే అంశం కూడా లేదు సార్.
ఇదే దీని మీద వచ్చింది. తీసి ఏదో ఏమైంది ఏదో అనుకో.
చూడట్లేదా? మీరు చేసి వదిలేసారు. మరి ఏం చేస్తారు?
దీని మీద
ఒకటో రెండు అయితే వచ్చి వాళ్ళు చూడలేదు. 18 పంచాయతీలు ఎక్కడ చేపిస్తే వాళ్ళు అట్లా అంటారు కదా,
చూపించాను మేడం, ఎప్పుడైనా పర్లేదు. నేను
అసలు వాళ్ళకు కూడా బాధ్యత ఉండాలిగా, వాళ్ళకి బాధ్యత ఉండాలా? మనం చూసినప్పుడు ఎవరు ఉంటే చెప్పాలా? అది లేదు, ఇది లేదు.
వెళ్ళావా
లక్షలు లక్షలు పెట్టి చేయడం వేయడం పోవడం
వెళ్ళి
మూతపాదం.
అనుకోడు ఇవాళ తీసుకొస్తున్నా.
అవును సార్, ఉంది. సుప్రీంకోర్టు ఉంది, ఇచ్చింది. 26,000 ఇవ్వని ఇచ్చింది, 18,000 కూడా ఇవ్వని ఇచ్చింది నేలకి. ఉంది ఉంది సార్. అవి ఆ చట్టాల ప్రకారం మీరు చేసేటప్పుడు ఈ 300 ఇవ్వట్లేదని 600 300 ఇవ్వండి. దానికి రీజన్ ఎట్లా ఉంటే అట్లా చేసి ఇవ్వండి సార్.
ఇప్పటి వరకు మీరు గతంలో కూడా గత సంవత్సరం కూడా నిర్వహించారు, మీరు ఇచ్చారు, కొంతమందికి నోటీసులు ఇచ్చారు. కానీ ఇప్పుడు జరిగేది ఎట్లుందంటే కనీసం ఉపాధి కూలీలు ఎవరు లేరు. మాకు జరిగే
చేస్తున్నారు. ఏదో అదొక ఫ్యాషన్గా మిగతా వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళు చేస్తున్నారో లేదో కూడా చూడలే కనీసం. సేమ్ టైం పైనుంచి కూడా పర్సువేషన్ లేదు. సో ఒక్క పంచాయతీలో కూడా రిజిస్టర్లు అనేవి చక్కగా మెయింటైన్ చేయాలి. ఈవెన్ మొత్తం 18 పంచాయతీలో ఒక్కటి కూడా మాకు మంచిగా ఇల్లు మంచిగా చేశారని ఎక్కడ కూడా.
ఎందుకంటే మన పనితీరుకి నిదర్శనం అది. ముఖ్యంగా ఇప్పుడు ఒక్కొక్క నర్సరీలో 11,000 15,000 అట్లా ఈ సంవత్సరం అయితే ఇంకా పెంచాం. నర్సరీలో అట్లా మొక్కలు పెంచాం మనం. పెంచాము అంటే లాస్ట్కి డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. డిస్ట్రిబ్యూషన్ చేసినప్పుడు అసలు ఎవరికి పోయినా లెక్క లేకుండా ఏంటది అసలు మనకి? ఇవాళ మొక్కలు ఇవ్వటానికే పెంచింది. ఎవరికి ఇచ్చారు? పక్క స్కూల్కి ఇచ్చారా? స్కూల్ ఇస్తే ఆ స్కూల్ పేరేంటి? అంగన్వాడీ సెంటర్ ఉంటే ఎక్కడది? ఎవరిని ఇస్తే ఎవరు, రైతు ఇస్తే ఎవరు, రైతు పేరేంటి? ఇవన్నీ ఏమీ లేకుండా ఇచ్చేసారు. మొత్తం 5,000 మొక్కలు ఇచ్చేసాం, 3,000 మొక్కలు ఇచ్చేసాం. ఎవరికి ఇచ్చారు? మొక్కే కదని పీకితే ఏమైంది? మొక్క అన్ని లైట్ తీసుకోబాకండి, అర్థమైందా? చాలా ఇంపార్టెంట్. లక్షలు లక్షల రూపాయలు పెడుతున్నాం మనం, 3-4 లక్షల రూపాయలు ఒక్కో దానికి, కొన్ని నర్సరీకి. దాన్ని రేజ్ చేయడానికి మీరు ఎంత కష్టపడతారో మీకు తెలుసు. సాయిల్ కలెక్షన్ దగ్గర నుంచి దానికి ప్యాకింగ్, బ్యాగ్ చేయటం, సీడ్ డిప్పింగ్లు, జర్మినేషను, వాటరింగు, గ్రీన్ షేడ్ వేయటం, ఇవన్నీ చేస్తున్నాం మనం. మరి డిస్ట్రిబ్యూషన్ దగ్గర ఎందుకు పట్టించుకోవట్లే అసలు? పట్టించుకో మందే కదా బాధ్యత. మీరు పంచాయత్ సెక్రటరీ ఎప్పుడైతే స్ట్రిక్ట్గా ఉంటారో మీ దగ్గర గుమస్తాలు కూడా పట్టించుకుంటారు. మీరు వదిలేస్తే అంత వదిలేస్తారు. ఆ ఫీల్డ్ అసిస్టెంట్ చెప్పండి కొన్ని పనులు, ఆ రిజిస్టర్లు మెయింటైన్ చేయాలి. ఫీల్డ్ అసిస్టెంట్ దగ్గర కూర్చోబెట్టి రాయండి. మీ గుమస్తాలు కొద్దిగా మంచిగా. అసలు ఇంకోటి ఏంటంటే socialaudit వారు కూడా చెప్పారు, ఈ మొత్తం ఈ రిజిస్టర్లు ఏదైతే ఉంది మొత్తం మీరు రేపు నెక్స్ట్ మీటింగ్లో వచ్చేటప్పుడు అన్ని రిజిస్టర్లు ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేయండి, కొత్తవి పెట్టుకోండి, కొత్తవి పెట్టుకొని మెయింటైన్ చేయండి. socialaudit వాళ్ళు వస్తున్నారు, ఒక 3 రోజులు 4 రోజుల ముందే కూర్చొని ఏమన్నా అక్కడ కూర్చోబెట్టి ఒక 2-3 పెన్నులు ఇచ్చి రకరకాల సంతకాలు పెట్టించి కొన్ని ఒక స్టాంప్ ప్యాడ్ ఇచ్చి కొన్ని ముద్రలు కూడా వేయించి మీటింగ్ పెట్టినట్టు చూపిస్తారు. ఎందుకు చెప్పండి? ఎవరిని మోసం చేస్తున్నారు చెప్పండి? మీరు ఎవరిని మోసం చేస్తున్నారు? మీ పంచాయతీని మోసం చేస్తున్నారు, మీకు మీరు మోసం చేస్తున్నారు, మీ ఉద్యోగాన్ని మోసం చేస్తున్నారు. సెంట్రల్ టీం వస్తుంది, స్టేట్ గవర్నమెంట్ ఆఫీసర్లు వస్తారు, సిఆర్డి ఆఫీసర్లు వస్తారు, వాళ్ళు చూస్తారు ఫస్ట్. చూసినప్పుడు అయ్యే రిజిస్టర్ చూస్తే ఎట్లా ఉంటుంది చెప్పండి? సో ఇకనైనా శ్రద్ధ పెట్టండి. యాక్టివ్ ఎంతమంది ఉన్నారు, పనికి రావట్లేదంటే వేరే పనులు ఉన్నాయి, ఆ వేరే పనులు ఎందుకు పోతున్నారు, మన పనికి ఎందుకు రావట్లేదు, లాస్ట్ ఇయర్ వచ్చి ఈసారి ఎందుకు రావట్లే, ఇవన్నీ అనాలిసిస్ చేసుకోవాలి మీరు కదా.
మీరు పట్టించుకోవట్లేదు. బూర్గంపాడు హెడ్ క్వార్టర్లో ఎంతమంది కూలీలు ఉన్నారు, ఎంతమంది వస్తున్నారు, ఏంటంటే వేరే పనులకి వెళ్తున్నారు, వేరే పనులకి వెళ్తున్నారు. అని వందల మంది ఉన్నప్పుడు మన పనికి 100 మంది రారా, ఒక 50 మంది కూడా రారా? అంటే పట్టించుకోక మాకెందుకులే, మా జీతం మాకు వస్తుంది. సో ఇంత నిర్లక్ష్యం ఉంటే ఈ మండలం మొత్తం దివాళా తీసింది. ఇప్పటికే సగం దివాళా తీసింది. మండలం దివాళా తీసే టైంలో మీరు ఉంటారు అనుకోవద్దు, మీరు కాదు మేము కూడా పోతాం. మిమ్మల్ని అందరూ పరిశీలి చేయొద్దు, మాకు కూడా యాక్షన్ అంతే కదా. మీరంతా పని చేయకపోతే ఎంపీడీఓ వాళ్ళు పని చేయకపోతే మా మీద, అందరి మీద ఉంటుంది యాక్షన్ అనేది. కింద వాళ్ళు పైన వాళ్ళు ఏమనదు. నేను బ్రేక్ తీసుకోండి, బ్రేక్ తీసుకున్నాక మళ్ళీ చేయండి. ఇచ్చిన మార్కింగ్ ఎంత ఇచ్చారో అంత పని చేయండి, 300 రూపాయలు వస్తాయి అని మనం చెప్పాలి కదా. అసలు ఫీల్డ్ అసిస్టెంట్లు పంపించాక పంచాయత్ సెక్రటరీలు ఎప్పుడు పోతున్నారు అసలు ఫీల్డ్కి? ఫీల్డ్ పోవట్లే పంచాయత్ సెక్రటరీలు. ఏమనుకుంటారు, మా ఈజీఎస్ మాది కాదు, ఫీల్డ్ అసిస్టెంట్ది, లేకపోతే టీఏది, ఏపీఓది, మీది కాదు. ఒకసారి ఆ చట్టం చూడండి, యాక్ట్ చూడండి, మొత్తం పంచాయతీదే. ఏంటంటే ఆ ఫీల్డ్ అసిస్టెంట్లు ఈ టీఏలు మీకు హెల్ప్ చేస్తున్నారు, అది అర్థం చేసుకోవట్లేదు మీరు. ఇది మాది కాదు, గవర్నమెంట్ కోట్ల రూపాయలు ఇచ్చి మీ చేతులతో ఖర్చు పెట్టండి, లేని వాళ్ళకి ఇవ్వండి, అసెట్స్ ఇవ్వండి అని ఒక మంచి ప్రోగ్రామ్ మీకు ఇస్తే మీరేమనుకుంటారు, మాది కాదనుకుంటారు. అంత మంచి బాధ్యత, నీ లక్షల రూపాయలు కూలీలకి ఇచ్చే ఒక మంచి ఉద్యోగాన్ని, మంచి బాధ్యత మీరు మాది కాదు అనుకుంటున్నారు మీరు. అక్కడ వచ్చిన తేడా. ఇక నుంచి చెప్తున్నా, ఇప్పుడు ఇవాళ నుంచి మీరు రేపు సండే కూడా పని చేయండి, సండే కూడా అన్ని చోట్ల పని చేయించాలా. మార్నింగ్ కమిషనర్ గారు చెప్పారు, 31st మనకి దగ్గరలో ఉంది, ఈలోపు మ్యాక్సిమం చేయాలి. అదేవిధంగా మొన్నటిదాకా ఎంఐ ట్యాంకులు లేవు, అంటే చెరువు పనులు, కానీ ఇప్పుడు లాస్ట్ మినిట్కి వచ్చాక మళ్ళీ అవి కూడా పర్మిషన్ ఇచ్చారు, అవి కూడా చేసుకోండి. కూలీలు భారీ ఎత్తున రావాలి. ఆ వచ్చే క్రమంలో ఏదో ఇలా ఇలా చేసి వెళ్ళిపోయి కూలి రాలేదు కుదరదు. 300 రూపాయలు కనీసం 250 రూపాయలు పైన ఉండాలి. 200 తక్కువ ఉంటే వాళ్ళ మీద వేటు పడింది. టీఏలు కూడా మీరు చూడండి, టీఏలు కూడా మా బాధ్యత కాదు, వాళ్ళు చేసి వెళ్ళారు, మేమేం చేసాం, 150 ఇస్తే మట్టి కుదరదు.
సెక్రటరీలు ఎవరెవరు లేరు రిపోర్ట్ రాయండి చెప్తాను. ఎవరెవరు లేరండి మీరు మా రెగ్యులర్ సెక్రటరీస్?
అంత పని చేయండి, ఇంత అడ్మిన్ ఖర్చులకి ఇస్తారు. ఆ ఖర్చుల్లోనే మీ జీతభత్యాలు ఇచ్చేది, సపరేట్ హెడ్ ఉండదు జీతాలకి. సో అది మీకు అర్థం కాక మా జీతాలు రావట్లేదు అంట. ఎందుకు రావట్లేదు? ఇదే గవర్నమెంట్ ఊరికే ఆపట్లేదు మిమ్మల్ని. మనం 300 ఇవ్వాల్సింది 250, 200 లోపు ఇవ్వటం వల్ల రావాల్సిన డబ్బు రాబట్టుకోలేకపోతున్నాము. అందువల్ల మనం సకాలంలో జీతాలు పొందలేకపోతున్నాము. ఇలాగ చేస్తే ఉన్నది కూడా రాదు ఇంకా. సో మీరు ఆ రిజిస్టర్లన్నీ, ఆ చెత్త రిజిస్టర్లన్నీ మొత్తం హ్యాండ్ ఓవర్ చేయండి ఎండిఓ గారికి. నెక్స్ట్ మీటింగ్లో వచ్చినప్పుడు మొత్తం హ్యాండ్ ఓవర్ చేయండి. మళ్ళీ కొత్తవి పెట్టుకోండి, నీట్గా రాయండి, మొక్కుబడికి రాయొద్దు. ప్రతిది కూడా ఇంట్రెస్ట్ పెట్టండి, మనసు పెట్టండి, రాయండి.
కనీసం రెస్పాన్స్ లేదేంటి? మరి వచ్చిన టీం వాళ్ళకి ఏమైనా యాక్షన్ తీసుకుంటున్నా లేదా అనేది అడుగుతున్నారు. కాబట్టి ముఖ్యంగా పంచాయతీ కార్యదర్శులు, ఈజీఎస్ టీం అందరం కూడా కోఆర్డినేషన్గా చేస్తేనే ఇటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. చూసేవాళ్ళు ఏమనుకుంటున్నారు, బయట ఏదో కొన్ని లక్షల రూపాయలు misuse జరుగుతుంది, మనం తింటున్నాం అనే భావన పబ్లిక్లో ఉంది. మరి ఎంత కష్టపడుతున్నామో ఉపాధి హామీ కూలీలను తీసుకురావటం కోసం, వాళ్ళకి సకాలంలో పేమెంట్లు ఇవ్వటం కోసం కానీ, మరి అది అనేది మనము పరిగణలో తీసుకోవాలి. మరి అవన్నీ మనం చేసుకుని మళ్ళీ ఇప్పుడు 24-25 కూడా ఫైనాన్షియల్ ఇయర్ క్లోజ్గా వచ్చింది. ఇప్పుడు ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో.